Master.
ఓ Prakash, నువ్వా? రా నాయనా.
క్షమించండి మాస్టర్, మిమ్మల్ని చూస్తానికి రోజు వద్దామనుకుంటున్నాను, కానీ ధైర్యం చాలటం లేదు. మీకు వచ్చిన విపత్తు మహాదారుణమైంది. మీ దుఃఖం నా దుఃఖంగా భావిస్తున్నారు. మీ దుఃఖంలో పాలు పంచుకుంటున్నాను మాస్టర్.
నా బిడ్డలాంటివి. నా దుఃఖంలో నువ్వు పాలు పంచుకోకపోతే ఇంకెవరు పంచుకుంటారు నాయన? పద, నా గదిలోకి వెళదాం.
వదిలేండి మాస్టర్.
ఏ, నేను పాఠం చెప్పే స్థితిలో లేననుకుంటున్నావా? పర్వాలేదు నాయన.
ఈయన నా తండ్రి, ఈయన నా తల్లికి ఇంత ద్రోహం చేసిన కఠినాత్ముడు, విద్యార్థుల్ని తన కన్న బిడ్డల్లాగా చూచుకుని విద్యాదానం చేస్తున్న పుణ్యాత్ముడు ఇద్దరూ ఒక్కరేనా? ఏమిటి వైపరీత్యం? ఒకే హృదయ పాత్రలు అమృతం విషం కలిపి సృష్టించాడా భగవంతుడు? ఆయన ముఖం చూచి దేవుడిని భ్రమించాను. లోపల ఉన్న దానవుణ్ణి గుర్తించలేకపోయాను. అందుకే దేవుడు ఆయన అలా శిక్షించాడు. కన్న బిడ్డను ఎత్తుకుపోయి ఆయన హృదయాన్ని ఛేదించాడు. నా తల్లికి చేసిన అన్యాయం ఊరికే పోతుంది. నా తల్లి కార్చిన ఒక్కొక్క కన్నీటి బొట్టు అతని గుండెల మీద ఒక్కొక్క అశనిపాతం కావాలి. ఇక ఆ పాపాత్ముడి నీడ కూడా మా మీద పడకూడదు. అంతే, అంతే, మా మీద పడకూడదు.
కృష్ణారావు ఎవరు? ప్రిన్సిపాల్ గారా? నమస్కారం అండి. What, Prakash resign చేశాడా? ఏదో తొందరపడి ఉంటాడు. నేను మాట్లాడతానులేండి. అతను ఎక్కడుంటాడో తెలుసా మీకు? ఆహా, thank you.
ప్రకాష్, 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 ఏంటి ప్రకాష్ ఇలా చేసావు? సరేలే, లోపల పదా మాట్లాడుకుందాం. ప్రిన్సిపాల్ చెప్పేదాకా నాకు ఈ విషయం తెలియనే తెలియదు. ఎందుకు ప్రకాష్ రాజీనామా చేశావు?
ఈ ఉద్యోగం చేయటం నాకు ఇష్టం లేదు.
చాలా తొందరపడ్డావు ప్రకాష్. కాలేజ్ కమిటీ మెంబర్స్ అందరికీ నువ్వంటే చాలా మంచి అభిప్రాయం ఉంది. ముందు ముందు బాగా పైకొచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. నా మాట విని ప్రకాష్, ఈ ఫోటో ఎవరిది నాయనా?
అది మీకు అనవసరం.
కాదు ప్రకాష్, నాకు అవసరం. ఈ ఫోటో ఎవరిదో చెప్పు.
చెప్పవలసిందేనా?
చెప్పు ప్రకాష్, తొందరగా చెప్పు. ఈమె ఎవరు?
నా తల్లి.
ప్రకాష్, ఈమె నీ కన్న తల్లా? అవును ప్రకాష్, అయితే నువ్వు నా కుమారుడు అన్నమాట. నువ్వు నా బిడ్డవు ప్రకాష్.
నేను మీ బిడ్డని కాదు, నాకు తండ్రి లేడు.
ప్రకాష్, నీకు తెలియదు నాయనా, మీ అమ్మనడుగు చెబుతుంది. ఒక్కసారి మీ అమ్మని పిలువు, పిలువు నాయనా.
వీల్లేదు, వెంటనే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ప్రకాష్, నన్ను వెళ్ళిపోమంటున్నావా?
రాకూడని చోటికి రాతగిన మనిషి వచ్చినప్పుడు వెళ్ళమనటం తప్ప.
ప్రకాష్, నేను నీ తండ్రిని నాయనా.
అందుకే వెళ్ళమంటున్నాను.
ప్రకాష్, నేను నీ తండ్రిని తెలిసి కూడా అంత కటువుగా మాట్లాడడం న్యాయమా నాయనా?
న్యాయం, న్యాయం. గర్భవతి కళ్ళు లేని కపోతి అన్న జాలైనా లేకుండా ఆనాడు నా తల్లిని వెళ్ళగొట్టడం న్యాయమా?
ప్రకాష్,
ఏ చేసిన పని అంతరాత్మను ఛేదిస్తుందా?
నేను పాపిని. జీవితంలో నేను చేసిన పాపం అది ఒక్కటే నాయన. నన్ను క్షమించు ప్రకాష్.
క్షమించటం మీరు చేసిన పాపానికి నేను కాదు, ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడు. నేను ఇంతసేపు మీతో మాట్లాడుతున్నాను, మీరు నా గురువులు కాబట్టి. లేకపోతే మీ నీళ్ళు కూడా మా పాకెట్లో పంపించేవాడి కాదు.
ప్రకాష్, నువ్వు నన్ను క్షమించకపోవచ్చు, భగవంతుడు కూడా నన్ను క్షమించకపోవచ్చు, కానీ నా భార్య నన్ను క్షమిస్తుంది ప్రకాష్. ఆ ఆశ నాకుంది. ఒక్కసారి మీ అమ్మని పిలువు. ఆ పుణ్యవతికి నా క్షమాపణలు చెప్పుకుంటేనే గాని నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. ఒక్కసారి పిలువు నాయన.
వీల్లేదు,
ప్రకాష్, అలా అనకు. జీవితంలో నేను కోరేది ఒక్కటే, క్షమించాను అని ఆవిడ నోటి మీదుగా ఒక్క మాట.
మీకు అర్హత లేదు. జీవితంలో ఆమె పడ్డ ఆవేదనకు 10 రెట్లు మీరు పడాలి. చేసిన పాపానికి పూర్తిగా ప్రాయశ్చిత్తం అనుభవించాలి.
అనుభవించాను ప్రకాష్, ఇంకా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఒక్కసారి మీ అమ్మని చూపించు ప్రకాష్, చూసిపోతాను ప్రకాష్.
ప్రకాష్, ప్రకాష్,
అదిగో ఆ గొంతుకే, నా పార్వతి గొంతుకే. పార్వతి,
అది ఆయనే, ఆయనే, వారి పిలిపే. ప్రకాష్, తలుపు తీనాయన.
పార్వతి,
ప్రకాష్,
పార్వతి.
ప్రకాష్, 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 ఎక్కడ, ఎక్కడ నాది? ఏమండి, మీరెక్కడున్నారండి? ఎక్కడున్నారండి? నాయన, మీ నాన్నగారు ఎక్కడున్నారు? మీ నాన్నగారు బాబు?
వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? వెళ్ళిపోయారా? నోరారు పార్వతిని పిలిచి చూడకుండానే వెళ్ళిపోయారు. లేదు, లేదు, ఆయన వెళ్ళలేదు.
చిన్నబాబు, చిన్నమ్మ, చిన్నబాబు, చిన్నమ్మ, నాన్నగారు.
ఏమైంది నాన్న?
బ్లడ్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా చూస్తూ ఉండండి, ఉద్రేకపడకుండా చూస్తూ ఉండండి. ఇదిగో ఈ మాత్రలు తీసుకొచ్చి రోజుకు 3 చొప్పున వాడుతూ ఉండండి. జాగ్రత్త.
గంటేశాడు. నా భాగ్యలక్ష్మిని ఒక్కసారి కళ్ళారా చూసుకున్న భాగ్యం లేకుండా గెంటేశాడు. న్యాయమే, వాడి తప్పేం లేదు. ఈ శిక్షకు నేను అర్హుణ్ణి.
నాన్న, నాన్న,
నాన్న, ఏమిటి? ఎవరు నిన్ను గెంటేసింది?
చెప్తాను. నా కథ ముగింపుకు వచ్చింది. ముగిసే ముందు నా కథ అంతా మీతో చెప్తాను. అమ్మ శాంత, నా డ్రాయర్లో ఫుడ్ ఫర్ the soul అని మహాత్మా గాంధీ గారు రాసిన పుస్తకం ఉంది, తెచ్చిపెట్టమ్మా.
నాన్న, ఆవేశపడకండి, మీ ఆరోగ్యం అసలే బాగోలేదు.
ఇంకా ఆరోగ్యం ఏమిట్రా, నా శిక్ష పూర్తిగా వస్తుంటే.
నాన్న,
ఆ ఫోటో ఎవరిది నాన్న?
ఈవిడేరా నా మొదటి భార్య పార్వతి, ప్రకాష్ తల్లి.
అంటే
ప్రకాష్ మీ అన్నయ్యరా.
నువ్వు అనేది ఏమిటి నాన్న? నాకేం అర్థం కావట్లేదే.
వివరంగా చెప్తాను విను. 25 ఏళ్ల క్రితం పార్వతిని నేను అగ్నిసాక్షిగా వివాహం ఆడాను. అకస్మాత్తుగా ఆమె కళ్ళకేదో జబ్బు చేసి రాను రాను దృష్టి క్షీణించడం మొదలుపెట్టింది. ఆమెను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాను. పుట్టుకతోనే వచ్చిన ఏదో లోపం వల్ల ఆమె కళ్ళు పోతాయని, పోతే తిరిగి రావని, ఆ విషయం ఆమె తల్లిదండ్రులకు ఏనాడో చెప్పానని డాక్టర్ నాతో చెప్పాడు. నా గుండెల్లో గతుక్కుమంది. నిజం దాచి నన్ను మోసం చేసి పార్వతిని నాకు అంటగట్టారని బాధపడ్డాను. నేను ఊళ్ళో లేనప్పుడు తొందరపడి మా నాన్న పార్వతిని వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్లి వదిలేశాడు. మళ్ళీ మా గడప తొక్కదని గట్టిగా చెప్పాడు. పాపం, పార్వతి అప్పుడు గర్భవతి. నేను ఊరి నుంచి తిరిగి వచ్చిన తర్వాత విషయం తెలుసుకున్నాను. పార్వతిని మళ్ళీ తీసుకురావాలని వాళ్ళ ఊరు వెళ్ళాను. కానీ అప్పటికే వాళ్ళ ఆ ఊరు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎన్నో చోట్ల వెతికాను, పార్వతి జాడే తెలియలేదు. ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటుందనుకున్నాను.
ఆ పుణ్యవతికి జరిగిన అన్యాయానికి జీవితమంతా లోలోన కుమిలిపోయాను. ప్రతిరోజు నా దగ్గర చదువుకోవడానికి వచ్చేది నా కుమారుడైన సంగతి నాకు తెలియదు. తెలిసిన తర్వాత అతను నన్ను దగ్గరికే రానివ్వలేదు, నా పార్వతిని నన్ను చూసుకోనివ్వలేదు. పోనీలే, వాళ్ళిద్దరూ బ్రతికే ఉన్నారు, క్షేమంగా ఉన్నారు, నాకంతే చాలు. నేను శాశ్వతంగా కన్ను మూసే లోపల రెండే రెండు కోరికలు. పార్వతికి నా క్షమాపణలు చెప్పుకోవడం, నా పెద్ద కొడుకు ప్రకాష్ని ఒక్కసారి గాఢంగా కౌగిలించుకోవడం. ఈ రెండు కోరికలు నెరవేరితే తృప్తిగా కన్ను మూస్తాను.
నెరవేర్తానన్న, నీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. పెద్దమ్మను అన్నయ్యను నేను తీసుకొస్తాను.
లాభం లేదు, ప్రకాష్ నన్ను క్షమించడు.
నేను తీసుకొస్తాను. శాంత, నాన్నగారిని జాగ్రత్త చూస్తాను. నేను ఎప్పుడే వస్తాను.
నాన్న, ఇన్నాళ్ళు కడుపులో ఎంత బాధ దాచుకున్నావు నాన్న.
దాచుకోక ఏం చేయమంటావమ్మా? మీ అమ్మ శాంత, నువ్వు ఇలా అంటావని నాకు తెలిసే.
ఏమిటి నాన్న?
ఈ ఇల్లు ఎవరిదో తెలుసా? నీదేనమ్మా.
నాన్న,
అవునమ్మా, మీ నాన్న పోతూ పోతూ నీతో పాటు 50,000 రొక్కం కూడా ఇచ్చిపోయాడు. ఆ డబ్బుతోటే ఇల్లు కొన్నానమ్మా. ఇంటద్దె ప్రతి నెల నీ పేర బ్యాంకులో వేస్తున్నాను. అది ఇప్పటికీ 60,000 అయింది తల్లి.
నాన్న, నువ్వు బ్యాంకులో పెట్టుకొని నీ చాలీ చాలని జీతంతో ఇన్నాళ్ళు ఇన్ని అవస్థలు ఎందుకు పడ్డావు నాన్న?
చేసిన పాపం చాలు అమ్మ. ఆడపిల్ల డబ్బు.
ఎవరు మీరు?
నీ పేరు ప్రకాష్ కదూ? అన్నయ్య.
అన్నయ్య. ఎవరండి మీరు?
నేను అన్నయ్య, ప్రొఫెసర్ కృష్ణారావు గారు అబ్బాయి, నీ తమ్ముడిని.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నిన్ను అమ్మను తీసుకెళ్ళటానికి.
ఎక్కడికి?
మన ఇంటికి.
అమ్మ కొంట్లో బాగాలేదు, రావటానికి వీల్లేదు.
అమ్మ కొంట్లో బాగలేదా?
అవును,
అయితే తప్పకుండా చూడాలి, చూడాలి, తప్పకుండా చూడాలి.
చూడటానికి వీల్లేదు. మీకే చెప్పేది.
ప్రకాష్, ప్రకాష్, ఎవరు నాయనా?
అమ్మా,
ఎవరు బాబు?
నీ చిన్న కొడుకు ప్రొఫెసర్ కృష్ణారావు గారు అబ్బాయి. నాన్నగారు నన్ను ఇక్కడ పంపించారమ్మా. అమ్మా, నీకు జరిగిన అన్యాయానికి క్షమాపణ వేడుకుని నేను ఇంటికి తీసుకెళ్ళాలని వచ్చానమ్మా.
మీ నాన్నగారు కులాసాగా ఉన్నారా బాబు?
కులాసాగా ఎలా ఉంటారమ్మా? 20 కంట కన్నీరు అడిగితే ఆ ఇల్లు ఏం బాగుపడుతుందమ్మా?
బాబు, నాన్నగారు ఏమన్నారు?
ఈ గుడ్డిదాన్ని కరుణించారా? నన్ను క్షమించారా?
క్షమించవలసింది ఆయన కాదమ్మా, నువ్వు. నిన్ను చూడాలని నాన్నగారు ఎంతో తహతహలాడారట. అన్నయ్యను కూడా బ్రతిమలాడారట. కానీ అవేమీ వినిపించుకోకుండా అన్నయ్య నాన్నగారిని బయటకు గెంటి వేశారట. ఈ బాధతో నాన్నగారికి రక్తపోటు ఎక్కువై మంచం పట్టారమ్మా.
బాబు.
అమ్మా, ఇప్పుడు నాన్నగారికి రెండే రెండు కోరికలు మిగిలాయమ్మా. నిన్ను క్షమాపణ వేడుకోవటం, అన్నయ్య మనసారా ఒక్కసారి కౌగలించుకోవటం. ఈ రెండు కోరికలు తీరకపోతే నాన్నగారు మనకు దక్కడమ్మా.
ప్రకాష్, విన్నావా నాయన?
నేను ఒక్కటే నమ్మాను, ఈ ప్రపంచంలో ఉన్నది నాకు తల్లి ఒక్కటేనమ్మ. ఆమె తృప్తే నా తృప్తి, ఆమె ఆనందమే నా ఆనందం. నువ్వు నీ దేవుడి దగ్గరికి వెళ్తానంటే నేను కాదంటానా?
శాంత,
ఏ నాన్న?
పద్మకి ఎలా ఉందమ్మా?
తలుపులేసుకుని లోపల పడుకున్నది, పిలవమంటారా?
వద్దమ్మా, నన్ను దగ్గర కూర్చో. శేఖర్ ఇంకా రాలేదా? ఈ ఆఖరి గడియల్లో వాడు కూడా నా దగ్గర లేకుండా పోయాడు.
నాన్న, పెద్దమ్మ వచ్చింది.
నాన్నగారు చూడండి ఎవరు వచ్చారు, చూడండి.
పార్వతి, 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 పార్వతి,
స్వామి, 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 స్వామి,
ఇంతకాలం ఎందుకు పార్వతి నిన్ను చూసి? పార్వతి,
స్వామి,
నేను నీ కాళ్ళు పట్టుకోవాలి పార్వతి, నువ్వు కాదు.
అయ్యో, అంత మాట అనకండి, నేనంత పాపిని కాదు.
నాయన ప్రకాష్, ఇప్పటికైనా నన్ను క్షమించగలవా? నాన్న ప్రకాష్, ప్రకాష్, పార్వతి, నీకోసం దేశమంతా గాలించాను. నా జీవితమంతా నిన్ను తలుచుకుని తలుచుకుని కుమిలిపోయాను పార్వతి, కుమిలిపోయాను.
శేఖర్ అంతా చెప్పాడు, పోనివ్వండి. ఇదంతా నా పూర్వజన్మ దుష్కృతం. ఈ జన్మలో ఇలా శిక్ష విధించాడు భగవంతుడు. మళ్ళీ నా తపస్సు ఫలించి మీ పాదాల దగ్గరికి పంపించాడు. ఏమండి, నా చెల్లెలు ఎక్కడా?
పెద్దమ్మా, ఇదిగోమ్మా అమ్మ. అమ్మా,
నాళ్ళకి నీ ఇంటికి నువ్వు వచ్చి గొప్ప చెప్తున్నా.
శేఖర్, రానాయన, నాకు అమ్మ కావాలి అమ్మ కావాలి అని వాపోయేవాడివే. ఇదిగో మీ అమ్మ, ఈమె మీ అమ్మ. అక్క, వీడు నీ చిన్న కొడుకు. కూతురు లేదు, వెళ్ళిపోయింది.
పద్మ, బాధపడకు పద్మ. మనకు శాంతే కూతురు కోడలు కూడా. అమ్మ శాంత, రామ్ ప్రకాష్, రాను. నిన్ను నా స్నేహితుని బిడ్డను చేసుకోమన్నాను కదా, నా స్నేహితుని బిడ్డ ఏదమ్మా నీ కుడి చెయ్యి.
నేనే కారణం.
ఏమిటమ్మా, ఏం జరిగింది చెప్పమ్మా, చెప్పు.
అన్నయ్య నాకు నూలు చీర కానుక తెచ్చిచ్చాడు. ఆ చీర డిజైన్ తనే తయారు చేశాట. నా పేరు పెట్టాడట. మిల్లులో తయారైన మొట్టమొదటి చీర తెచ్చి నాకిచ్చి కట్టుకోమని బలవంతం చేశాడు. అమ్మని చూసి మమ్మల్ని అపార్థం చేసుకుంది.
ఊరుకోమ్మా, ఊరుకో, నువ్వు బాధపడు. ఇన్నాళ్లకు నా కుమారుడు ఒక్క మంచి పని చేశాడు, అందుకు శిక్ష అనుభవించాడు.
శిక్ష అనుభవించవలసింది నేను కదా నాన్న. ఇంట్లోంచి బయటికి వెళ్ళవలసింది నేను.
చాలే ఊరుకో, నువ్వు ఇంట్లోంచి బయట వెళ్ళిపోతావా? ఈ ఇల్లు అది లోకం తీరమ్మా. ఇంట్లో పెత్తనం చేయవలసిన వాళ్ళు బానిసలుగా పనిచేస్తుంటారు. బానిసలుగా దాస్యం చేయవలసిన వాళ్ళు ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సింది. వెళ్ళమ్మా, అనుభవించాల్సిందే, తప్పదు తప్పదు.
పక్కన మగాడైనా ఉన్నాడా లేదు జ్ఞానం లేదు. కల్లో కూడా పిల్లవే జ్ఞాపకం రావాలి. పొద్దుపోయింది, పోయి పడుకోమ్మ. రేయ్ శాఖ,
గుడ్ మార్నింగ్ చెల్లా, గాడ్ బ్లెస్ you. ఇదేంటి,
నేను ఎక్కడున్నాను?
కళ్ళు తెర్ర ఎక్కడుందో తెలుస్తుంది.
అరే అంజీ, ఎప్పుడు వచ్చారా?
వచ్చాలే.
ఏమిటి సంగతి?
నేను ఇంట్లో నుంచి వచ్చేసాను రా.
వచ్చేసావులేవా? అర్ధరాత్రి వేళ పెట్టి బేడతో వచ్చేసావంటే ఏమిటి దాని అర్థం? ఇంట్లోంచే వచ్చేసావనేగా. అది కాదు నేను అడిగేది, నువ్వు వచ్చేసావా వాళ్లే నిన్ను వెళ్ళగొట్టారా అని.
రెండూ జరిగినాయి లేదా?
మీ అమ్మ గెట్ అవుట్ అని ఉంటుంది, నువ్వు వాకౌట్ చేసి ఉంటావు.
నిజమే లేదా? అది సరే కానీ నేను రాత్రి ఇంటికి వచ్చేసరికి నువ్వు ఇంటి దగ్గర లేవు.
ఏముంది?
ఒరే అంజీ, నేను నిన్ను ఒక చిన్న సహాయం అడుగుతాను రా.
నీకేం కావాలి అడగరా.
నాకు ఎక్కడైనా గతి దొరికే వరకు మీ ఇంట్లో ఉండొచ్చా?
ఓహో, ఏమే
ఏమండి?
ఆ చీపురులా పట్రా. వీడు మాడు వేరే గది దొరికేదాకా ఇక్కడ ఉండొచ్చునా అని పర్మిషన్ అడుగుతున్నాడు పెద్ద జమీందారు.
అది కాదురా అంజీ.
నోర్మై, వేరే గది కావాలా నీకు? ఈ ఇల్లు ఎవరి కోసం ఉందిరా? ఎవరి కోసం ఉంది?
ఎందుకురా బాబు అంత కోపం? ఊరికి అడిగలరా?
ఏ మరి నాతో వేళ
రా అంజీ, రాత్రి భలే హాయిగా నిద్ర పట్టిందిరా.
పడుకున్నది ఎవరు మొత్తంరా? హంసతూలికా తల్పం.
అది సరేగానే అంజీ, ఇక నుంచి ప్రతి నెల 1వ తారీఖున మన ఇద్దరి జీతాలు తీసుకొచ్చి వదిన చేతిలో పెడదాం.
ఏమే అది చెప్పలే బట్రా.
చెప్పా రా రే, చెప్పిందిరా.
ఏమండి ఏమండి?
మాడు బద్దలు కొట్టాను.
ఒరే అంజీ, ఇటువంటి చెప్పు దెబ్బలు తిని తిని మాడు బొప్పి కట్టిందిరా.
లేకపోతేనే ప్రతి నెల వీడి జీతం తీసుకొచ్చి నీకు ఇస్తాడట. ఈ ఇంట్లో ఉన్నందుకు అద్దె లంచం ఇస్తావరా? లంచం బయటికి. ఏమై వాడి పెట్టే బయట తీసుకొచ్చి బయటపడే. ఎందుకు నుంచున్నావు? బయట అంటే ఎందుకు నుంచున్నావు అని.
వదినా వదినా, మీరు నన్ను కిందేస్తారా?
Yes, get out. ఇది ఇల్లు అనుకున్నావా హోటల్ అనుకున్నావా?
ఒరే అంజీ, అది కాదురా నా ఉద్దేశం. నీకు వచ్చే జీతం అంత చెప్పు, పైగా అన్నిటికీ ధరలు పెరిగాయి.
అందుకని ఓ తమ్ముడికి అన్నం పెట్టలేరంట, దానికోసం నాకు డబ్బిస్తావరా?
వాళ్ళ ఇంట్లో ఆచారం అదే కాబోలు.
అదే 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 అదే.
ఒరే అంజీ, వదినా, ఇక నుంచి నాకు మీరే తల్లి తండ్రి. మీతోనే తింటాను, మీతోనే ఉంటాను.
తిన్నందుకు కొన్నందుకు డబ్బిస్తావా?
ఇవ్వలే.
లెంపలేసుకో. అల్లారా దారికి. ఏమే పట్రా పెసరట్టు.
ఏమిటది?
ఒరే అంజీ.
హలో, సిటీ క్లబ్, అక్కడ బ్యారిస్టర్ రమేష్ ఉంటారు, పిలుస్తారా? 3 రోజుల నుంచి అసలు క్లబ్కే రాలేదా? ఓ, బహుశా యూనియన్ క్లబ్లో ఉంటారు.
హలో, బారిస్టర్ రమేష్ ఉన్నారా? 10 రోజుల నుంచి రానేలేదా? ఏమైనట్టు?
ఎవరమ్మా?
నేనండి, నా పేరు చిత్ర, ప్రొఫెసర్ కృష్ణారావు గారి అమ్మాయిని.
ఓ, ప్రొఫెసర్ కృష్ణారావు గారంటే యూనివర్సిటీలో?
అవునండి.
విన్నానమ్మా, అతను చాలా గొప్ప పండితుడని, పెద్ద స్కాలర్ అని విన్నాను. కానీ కలుసుకునే భాగ్యం కలుగలేదు.
రమేష్ లేడా అండి?
ఎందుకమ్మా, ఏం కావాలి?
అతనితో కొంచెం పనుంది.
పర్వాలేదు, నాతో చెప్పమ్మా.
క్లబ్లో ఒక చిన్న ఫంక్షన్ ఏర్పాటు చేస్తున్నాం, చందా కోసం వచ్చాను.
అతను ఇక్కడ లేడమ్మా, కొడైకెనాల్ వెళ్ళాడు.
కొడైకెనాలా?
అవునమ్మా, ఏదో కేస్ స్టడీ చేయాలట, అక్కడైతే ప్రశాంతంగా ఉంటుందని వెళ్ళాడు.